తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో సంక్షేమ పథకాలకు బీజం వేసి పేదల గుండెల్లో ఆరాధ్య దైవంగా చిరస్థాయిగా కొలువైన ఎన్టీఆర్ జీవితం చరిత్రలో ఓ సువర్ణ అధ్యాయమని టీడీపీ మండల అధ్యక్షుడు యుగంధర్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు జయచంద్ర నాయుడు అన్నారు. వరదయ్యపాలెంలో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. విజయ ధీమాతో ఉత్సాహంగా కేకు కోసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కరుణాకర్ నాయుడు, మాజీ అధ్యక్షులు నరసరాజు నాగరాజు యాదవ్, సమాధి నాగరాజు యాదవ్, విష్ణు శ్రీను నాయుడు, మధునాయుడు కుమార్, నందకిషోర్ రెడ్డి, హరినాయుడు, రాజేష్ రెడ్డి, మాజీ సర్పంచులు రఘు, రమేష్, ఆదిశేషు, నాయకులు సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అతను పూజింపబడుతున్నాడు. అన్నగారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు 2 రూపాయల కిలో బియ్యం, 50 రూపాయలకే చీర దోవతి, తెలుగుగంగ కాలువ, ఆడపడుచులకు ఆస్తిలో సమాన హక్కు, మండల వ్యవస్థ, ఇలా ఎన్నో కార్యక్రమాలను చేపట్టబడి ఆయన పుణ్యపురుషుని అయ్యాడు. ఆయనకి ఈరోజు ఈ జన్మదిన 101వ రోజు జయంతి కార్యక్రమాన్ని ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మొదటిసారిగా మన రామారావు గారు ఆనాడు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని దాటుకొని పోతున్న తెలుగుగంగ కాలువ తాగునీటికి కానీ తెలుగుగంగ కాలువ ఎంతోమంది రైతులు తెలుగుగంగ కాలువ వల్ల తాగునీటికి కానీ ఉపయోగపడింది. ఈ సందర్భంగా ఇంకా ఈ ప్రాంత వాసులంగా మనము అందరినీ కోరుకుంటున్నాను. ఎన్నికల రిజల్ట్ రాష్ట్ర ప్రజలందరూ ఎన్డీఏ కూటమి పాలన సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి ముఖ్యసారి.